Elon Musk అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ఒక రాకెట్ గుర్తొస్తుంది, టెస్లా కార్ గుర్తొస్తుంది, లేదంటే ట్విట్టర్ గుర్తొస్తుంది. ఇప్పుడు ఆయన మళ్ళీ న్యూస్లోకి వచ్చారు, కాకపోతే రీజన్ వేరు. అమెరికా గవర్నమెంట్లో ఉన్న ఒక డిపార్ట్మెంట్కి ఆయన చీఫ్గా ఉంటూ ఆ పదవికి రాజీనామా చేయటం వల్ల న్యూస్లోకి వచ్చారు. ఇంతకీ ఏంటి ఆ డిపార్ట్మెంట్ అంటే DOGE, department of government efficiency. ప్రభుత్వం ద్వారా ఖర్చయ్యే వేస్ట్ ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని కంట్రోల్ చేయడానికే ఈ డిపార్ట్మెంట్. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లో ఎలాన్ మస్క్ని ఈ డిపార్ట్మెంట్కి చీఫ్గా ఉంచారు. ఈ డిపార్ట్మెంట్కి చీఫ్గా ఉంటూ ఎలాన్ మస్క్ చేసిన పనులు ఏంటంటే రెండు లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఉద్యోగం నుంచి తీసేయటం, అలాగే కొన్ని డిపార్ట్మెంట్స్ని టోటల్గా క్లోజ్ చేసేయటం, విదేశాలకి పరిశోధనల నిమిత్తం ఇచ్చే నిధులన్నిటినీ ఆపేయటం, ఇవన్నీ చేసి అమెరికన్ గవర్నమెంట్కి ఆయన నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు సేవ్ చేశారు. కాకపోతే ఈయన doge చీఫ్గా తీసుకున్న ప్రతి నిర్ణయం, చేసిన ప్రతి చర్య కూడా అమెరికన్ ప్రజల్లో పూర్తి వ్యతిరేకతను తీసుకొచ్చింది. కొన్ని వేల మంది అమెరికన్లు రోడ్లపైకి వచ్చి నిరసన చేశారు. ఫెడరల్ ఎంప్లాయీస్ ఏం పని చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో ఒక వివరణ ఇవ్వాలి అంటూ ఆయన పంపిన ఒక మెయిల్ ఎన్నో విమర్శలకు దారితీసింది. అంతేకాకుండా డోజ్కి చీఫ్గా ఎలాన్ మస్క్ ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొన్నారు అనే వార్తలు కూడా ఉన్నాయి. ఎలాగైనా వన్ ట్రిలియన్ డాలర్స్ అమెరికన్ గవర్నమెంట్కి సేవ్ చేయాలి అనే టార్గెట్గా పెట్టుకున్న ఈయన ఇప్పుడు రాజీనామా ఎందుకు చేశారు? ఒకవైపు ఏమో నా టర్మ్ కంప్లీట్ అయిపోయింది అని చెప్తున్నారు, ఇంకొక వైపు ఏమో trump తీసుకున్న కొన్ని డెసిషన్స్, ఆయన ప్రవేశపెట్టిన కొన్ని పాలసీస్ నాకు నచ్చలేదు అని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనే ట్యాక్సేషన్ పద్ధతి ఆయనకు నచ్చలేదట. దీనికి మించి doge చేసే ప్రతి చర్యని కూడా ప్రజలు వ్యతిరేకించడం, అంతేకాకుండా ప్రతి పనిని కూడా పిల్ల చేష్టగా భావించడం అనేది ఆయనకు నచ్చలేదట. ఇంకొక విషయం ఏంటంటే doge ద్వారా ఆయన అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయానని చెప్పారు. అయితే ఎలాన్ మస్క్ రాజీనామా సందర్భంగా trump ఆయనకి ఇచ్చిన ఒక గిఫ్ట్ ఏంటో తెలుసా? ఒక పెద్ద తాళం చెవి. చివరిగా ఎలాన్ మస్క్ ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, నేను నా బిజినెస్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను అని. అయితే ఇప్పుడు doge పరిస్థితి ఏంటి? దాని పగ్గాలు ఎవరి చేతికి వెళ్తాయి? దీని మీద ఇప్పటిదాకా ఎవరు ఏ క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఒక విషయం ఏంటంటే elon musk ఎక్కడుంటే అక్కడ న్యూస్ ఉంటుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కమెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.